మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఏరికోరి పార్టీలోకి తీసుకున్నారు. వారొస్తే తమ బలం పెరుగుతుందనుకున్నారు. ఒకటికి 4 సార్లు వారి వెంటపడి మరీ పార్టీలో చేర్చుకున్నారు. ఎన్నికలు ముగిశాయి. ఓట్ల లెక్కింపుకు సమయం దగ్గర పడుతుంది. పార్టీలో చేరిన నాయకుల్లో సైతం టెన్షన్ మొదలైంది. పార్టీలో చేరడం కాదు, మీ పోలింగ్ బూత్ పరిధిలో కాంగ్రెస్కే భారీ మెజార్టీ రావాలని సూచించారు. పార్టీలో చేరిన కొత్త నాయకులకు సైతం ప్రాధాన్యత కల్పిస్తూ పోలింగ్ బూత్లను అప్పగించారు. ఒకటికి 4 సార్లు తాము ప్రాధాన్యత వహించిన పోలింగ్ బూత్లో పడ్డ ఓట్లపై సుదీర్ఘంగా విశ్లేషించుకున్నారు. పార్టీలో చేరిన నాయకుల భవితవ్యం ఈవీఎంలో దాగింది. ఈవీఎంలో కాంగ్రెస్ నేతల భవిష్యత్తు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు సవాల్గా మారింది. మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ముందుకు సాగింది. గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ ఈసారి కంటోన్మెంట్ గడ్డపై కాషాయ జెండా ఎగరవేయాలనే తపనతో ఎన్నికల బరిలో నిలిచింది. రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన కాంగ్రెస్ కంటోన్మెంట్ సీటును ఎలాగైనా కైవసం చేసుకుని తమ ఖాతాలో వేసుకునేందుకు అగ్రనాయకులను సైతం రంగంలోకి దింపి జోరుగా ఎన్నికల ప్రచారాలతో దూసుకెళ్లారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పోటాపోటీ పెరిగింది. కంటోన్మెంట్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ ను ఓడించడమే లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ బలమైన నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని బీఆర్ఎస్ ను దెబ్బతీసింది. ఎన్నికల ఒకరోజు ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేరి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు చేయని ప్రయత్నాలు లేవు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన వార్డు నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలనే పట్టుదలతో బీఆర్ఎస్ శ్రేణులు సైతం వార్డుల వారీగా బూత్ స్థాయిలో బలంగా పనిచేశారు. అభ్యర్థుల మధ్య పోటీ ఎలా ఉన్నా కాంగ్రెస్ పార్టీలో చేరిన బూత్ నాయకుల మధ్య పోటీ నెలకొంది.
కాంగ్రెస్ గణేష్ అన్న గారి నాయకత్వం.
ఎన్నో ఆశలతో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ బీఆర్ఎస్ క్యాడర్ను తమ పార్టీలోకి చేర్చుకుని విజయం సాధించగలిగారు. చివరి క్షణం వరకు కూడా చేరికల పర్వం కొనసాగింది. పార్టీలో బలమైన నాయకులను చేర్చుకోవడానికి కాంగ్రెస్ నాయకులు చేసిన ప్రయత్నాలు అంతా ఇంత కాదు. పార్టీలో చేరిన కొందరు బలమైన నాయకులు బూత్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు స్వీకరించి కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేశారు. మరికొందరు పార్టీలోకి వచ్చామా, ఎన్నికల ప్రచారంలో తిరిగామా అన్నట్టుగా వ్యవహరించారు. పార్టీలో చేరి వార్డుల వారీగా పోలింగ్ బూత్ల బాధ్యతలను స్వీకరించిన నాయకులు తమ బలం బలగం ఎన్నికల ఫలితాల్లో తాము బాధ్యత వహించిన బూత్ ఈవీఎంల లెక్కింపున రోజున తేలుతుంది అన్న నమ్మకంతో ఉన్నారు. ఉప ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకుల వివరాలతో పాటు వారు బాధ్యత వహించిన పోలింగ్ బూత్ వివరాలను ఓసారి చూద్దాం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో 1 నుంచి 8 వార్డులతో పాటు మోండా డివిజన్తో కలిసి 232 బూతులున్నాయి. కంటోన్మెంట్ 1వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ముప్పిడి మధుకర్ 1వ వార్డు పరిధిలో 22 పోలింగ్ బూత్లను పర్యవేక్షించారు. సీనియర్ నాయకులు పలు చోట్ల పోలింగ్ బూత్ బాధ్యతలు స్వీకరించారు. 2వ వార్డు నుంచి బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన Naresh, SK Nayeem, Anjaneyulu double bedroom committee సభ్యులతో పాటు పలువురు పోలింగ్ బూత్ పర్యవేక్షణ కొనసాగించారు. నరేష్ పోలింగ్ బూత్ 36, 37, 35ల బాధ్యతలు స్వీకరించారు. వన్ సైడ్ గా ఓట్లు పడతాయన్న ధీమాతో ఉన్నారు. మరికొన్ని పోలింగ్ బూత్లను కాంగ్రెస్ సీనియర్ నాయకులు పర్యవేక్షించారు. మూడో వార్డులో బూత్ నెంబర్ 56 నుంచి 78 వరకు 23 బూతులున్నాయి. కాంగ్రెస్ పార్టీలో చేరిన ముప్పిడి గోపాల్తో పాటు జంపన ప్రతాప్లు మూడో వార్డులో పోలింగ్ బూత్ల వ్యవహారాలను చూసుకున్నారు. నాలుగో వార్డులో 79 నుంచి 93 వరకు 15 పోలింగ్ బూతులున్నాయి. వార్డు సీనియర్ నాయకులే పోలింగ్ బూత్ వ్యవహారాలను పర్యవేక్షించారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన వినోద్తో పాటు ఆయన అనుచరులు సీనియర్ నాయకులతో పాటు కలిసి పర్యవేక్షించారు. ఐదో వార్డులో కాంగ్రెస్ పార్టీలో వలసలు జోరుగా కొనసాగాయి. పెద్దల నరసింహ, సంకి రవీందర్తో రేపాల వెంకటేశ్వర్లు, తేలికుంట సతీష్ కుమార్ గుప్తాలు పార్టీ తీర్థం తీసుకున్నారు. 94 నుంచి 122 నెంబర్ వల్ల 29 పోలింగ్ బూత్లున్నాయి. తేలికుంట సతీష్ కుమార్ గుప్తా 94 నుంచి 108 వరకు 15 పోలింగ్ బూత్లలో ఇన్ఛార్జిగా కొనసాగారు. తాను బాధ్యత వహించిన చోట కాంగ్రెస్ కు అత్యధిక మెజార్టీ వస్తుందన్న ధీమాతో ఉన్నారు. సంకి రవీందర్ పోలింగ్ బూత్లకు దూరంగా ఉండి కంటోన్మెంట్ వ్యాప్తంగా పర్యటిస్తూ మానిటరింగ్ చేస్తున్నారు. రేపల్లె వెంకటేశ్వర్లు జోరైన ప్రచారాలతో వ్యక్తగా వ్యవహరిస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన మరో నాయకుడు పెద్దల నరసింహ సైతం పోటాపోటీగా పోలింగ్ బూత్లను స్వీకరించారు. 13 పోలింగ్ బూత్ల వ్యవహారాలను పెద్దల నరసింహ పర్యవేక్షించి బాధ్యతలు స్వీకరించారు. మరికొన్ని పోలింగ్ బూత్లను సీనియర్ నాయకులు పర్యవేక్షించారు. ఆరో వార్డులో కాంగ్రెస్ కు అంతగా బలమైన నాయకులు కనిపించలేదు. జంపన ప్రతాప్ స్థానికంగా ప్రాతినిధ్యం వహించి పోలింగ్ బూత్ బాధ్యతలను మానిటరింగ్ చేసుకుంటూ వచ్చారు. ఏడో వార్డులో రంగా రవీంద్ర గుప్తా, నాగినేని సరిత, తేజ్పాల్ ముగ్గురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ పోలింగ్ బూత్ విషయంలో ఎవరికీ అంతగా ప్రాధాన్యత దక్కలేదు. సీనియర్ నాయకులు ప్రాధాన్యత కల్పించారు. 1-2 పోలింగ్ బూత్లను మాత్రమే నాగినేని సరితకు అప్పగించారు. దీంతో పార్టీలో చేరిన వార్డు నాయకులు నిరాశతో ఉన్నారు. ఎనిమిదో వార్డులో బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ కద్రీవన్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు market vice chairman Chintala Venugopal Reddy సైతం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. చింతల వేణుగోపాలరెడ్డి సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. వార్డు సీనియర్ నాయకులు పోలింగ్ బూత్ బాధ్యతలు స్వీకరించారు. మౌంటా డివిజన్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన చీరబోయిన సంతోష్ యాదవ్ 3 పోలింగ్ బూత్ల బాధ్యతలు స్వీకరించారు. గత కొన్ని సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్న సీనియర్ నాయకులు అత్యధిక ప్రాధాన్యతను కల్పించి పోలింగ్ బూత్ల వ్యవహారాల బాధ్యతలను అప్పగించారు. మోండా డివిజన్ కిట్టు యాదవ్ అనుచర వర్గం సైతం పోలింగ్ బూత్ల వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి కంటోన్మెంట్ ఉప ఎన్నికలు సవాలుగా మారాయి. సీనియర్లను లేదని వార్డుల వారీగా పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నాయకులను శ్రీగణేష్ చేర్చుకున్నారు. తనపై నమ్మకంతో పార్టీలో చేరిన వారికి సైతం తగిన ప్రాధాన్యత కల్పిస్తూ పోలింగ్ బూత్ వ్యవహారాల్లో కీలకమైన బాధ్యతలు అప్పగించారు. శ్రీ గణేష్ గెలుపు ఓటమిలో పార్టీలో చేరిన నాయకుల పాత్ర సైతం కీలకంగా మారనుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులు ఎక్కువగా ఉండడంతో బీఆర్ఎస్ నాయకులు సైతం కాంగ్రెస్ నాయకులకు ధీటుగా పనిచేశారు. అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలో దాగి ఉంది. పార్టీలో చేరిన కొందరు నాయకులు తమ పోలింగ్ బూత్ నెంబర్లు ఇవి అంటూ తమ అభ్యర్థి పైచేయి సాధిస్తాడంటూ కాలర్ ఎగరవేసుకుంటూ చెప్పుకుంటుండగా జూన్ 4న ఈవీఎంలో దాగి ఉన్న అభ్యర్థుల భవితవ్యం తేటతెల్లం కానుంది. పార్టీలో చేరిన నాయకులు బలం సైతం అదే రోజు బహిర్గతం కానుంది. మొత్తానికి ప్యాకేజీలతో పార్టీలో చేరిన నాయకులకు టెన్షన్ మొదలైంది.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 GPS సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. ప్రాణాలు పోతున్న అధికారులు కనికరం చూపరా? నిర్లక్ష్యంతో నిండు ప్రాణాలపైన పరిహారం మాత్రం అందదా? కంటోన్మెంట్ ఇలాకాలో ప్రాణాలకు అసలు విలువే లేదా? ఏదైనా అనుకోని దుర్ఘటన జరిగితే స్పందించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంటోన్మెంట్ విషయంలో మాత్రం చిన్న చూపైనా, రాష్ట్రంలో భాగమైన కేంద్ర ఆధీనంలో ఉన్న నష్టపరిహారం మాత్రం అందించేది లేదా? కంటోన్మెంట్లో ఇంతటి దుస్థితికి కారణం ఏమిటి? కరోనా లాంటి సమయంలో సీఈఓ స్థాయి అధికారులు తీసుకున్న నిర్ణయంతో సిబ్బందికి భరోసా దక్కితే మరి కంటోన్మెంట్ ప్రజానికానికి మాత్రం అంతటి భరోసా లభించేదే లేదా? అనుకోని ప్రమాదాలే అయినా అందుకు బాధ్యులుగా మారిపోతుంది ఎవరు? నష్టపరిహారం అందించలేని నిస్సహాయ స్థితిలో కంటోన్మెంట్ ఉండడానికి కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ అమ్మో కంటోన్మెంట్ నేటి ప్రత్యేక కథనం. secunderabad contonment బోర్డు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగానే ఉంటుంది ఇక్కడ పరిస్థితి. అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డున రాష్ట్రాలను పాలించే కేంద్ర ఆధీనంలో నడిచే కంటోన్మెంట్ బోర్డు అని చెప్పుకోవడమే మినహా ఇక్కడ నష్టపరిహారం మాటకు మాత్రం ఎప్పుడూ తావేలేదు. కరోనా లాంటి సమయంలో అప్పుడున్న సీఈఓలు ధైర్యం చేసి తీసుకున్న నిర్ణయం కాస్త అధికారులు సిబ్బంది పరంగా వరంగా మారగా ప్రజానికం ప్రాణాలకు మాత్రం ఆ విలువ లేదన్న రకంగా ఉంది పరిస్థితి. నిర్లక్ష్యం అని తేలితే కాంట్రాక్టరో లేక ఇంజనీరే అందుకు బాధ్యుడవ్వాలే తప్ప అధికారికంగా నష్టపరిహారం మాత్రం ఎవరూ బాధ్యత వహించరు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కనికరించాల్సిన అవసరం ఉన్నా అంతవరకు తీసుకెళ్లే నేతలే ఉండగా బోర్డు పాలన సైతం ముగియడంతో ఆనాడు చూపించిన ఇంట్రెస్ట్లను ఇప్పుడు మాజీలు కలగజేసుకోరు. ఇలాంటి పరిస్థితి గమనించిన నాటి సీఈఓలు చంద్రశేఖర్, అజిత్ కళ్యాణ్ల హయాంలో బోర్డు యంత్రాంగాన్ని కరోనా సమయంలో ఇన్సూరెన్సులు చేయించారు. చంద్రశేఖర్ హయాంలో ఈ ఆలోచన కార్యరూపం దాల్చగా అజిత్ కళ్యాణ్ సమయంలో ఆచరణలోకి వచ్చి కరోనా లాంటి సమయంలో చనిపోయిన కార్మికులకు తగిన న్యాయం చేసి వారి ప్రాణాలు పోయిన సమయంలో ఇన్సూరెన్స్ చేసిన డబ్బులు తిరిగిచ్చారు. కుటుంబంలో పెద్దవారిని కోల్పోయామన్న బాధపడకుండా వారికి అంతా ఇంత ఆసరగా ఆ డబ్బు నిలవగా అనంతరం ఇదే విధానం కొనసాగుతూ వచ్చింది. ఇక పలు ప్రమాదాల్లో ప్రజానీకం మరణించినా అందుకు మూల్యం మాత్రం చెల్లించలేము అన్న రకంగా పరిస్థితి మారింది. గతంలో నిర్లక్ష్యం మూలాన కొందరి ప్రాణాలు పోతే మేమేం చేయలేమంటూ బోర్డు పాలన యంత్రాంగం చేతులెత్తేగా బోయినపల్లి కట్టమైసమ్మ ఆలయ సమీపంలో నాలాలో పడి ఓ చిన్నారి బాలుడు మృతి చెందితే కంటోన్మెంట్ ప్రజానీకం అధికారుల పాలనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తల్లిదండ్రులకు బాలుని దూరం చేసిన ఆ సంఘటన ఇంకా ప్రజానీకం మనసులో కదులుతుండగా ఇక ఆనాడు ఆ బాధ్యతలు ఇంజనీర్లపై భారం మారి అక్కడ విధులు నిర్వర్తించిన సెక్టర్ ఇంజనీర్తో పాటు కాంట్రాక్టర్కు పెద్ద షెట్టింగే పడగా ఇక అందుకు మూల్యం చెల్లించుకోక తప్పలేదు. ఆనాటి బోర్డు మాజీ సభ్యులతో పాటు పలువురు తమ వంతు సహకారం అందించగా అనంతరం కొద్ది రోజుల వ్యవధిలోనే మరో కార్మికుడు నాలా క్లీన్ చేస్తూ ప్రాణాలు కోల్పోయాడు. మరలా గత కొద్ది రోజుల క్రితం కూడా భార్యాభర్తలను విడదీసిన పాపాన్ని బోర్డు పాలన యంత్రాంగం ముట్టకట్టుకోగా, ఇక ఇలా జరిగిన ఆసుపత్రి ప్రాంగణంలో జరగడంతో అందుకు బాధ్యులు మాత్రం కంటోన్మెంట్ బోర్డుతో పాటు ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యమే అన్నట్టుగా మారింది. ఇంత జరిగిన నష్టపరిహారం అందించే పద్ధతి బోర్డు పరిధిలో లేకపోగా, రాష్ట్ర ప్రభుత్వం వరకు జరిగిన సంఘటనను తీసుకెళ్లే నాదుడే లేకపోగా, ఎటువంటి సహాయం అందకపోయినా వారికి ఉన్న దాంట్లో ప్రస్తుతాన్ని కుటుంబాన్ని నడిపించుకుంటున్న పరిస్థితి ఆ కుటుంబానిది. చిన్న పల్లెటూరులో లాంటిది ఏదైనా జరిగితే అక్కడి పాలనా యంత్రాంగం స్పందించి నష్టపరిహారానికి ప్రయత్నిస్తున్నారు. కానీ కంటోన్మెంట్లో మాత్రం మా చేతుల్లో మాత్రం ఏం లేదు అన్నట్టుగానే పరిస్థితి ఉండగా, బాధ్యతగా కంటోన్మెంట్ ఉద్యోగులకు భద్రత అందించిన బోర్డు పాలనా అధికారులు నిర్లక్ష్యానికి పోయిన ప్రాణాలకు మాత్రం నష్టపరిహారం అందించేది లేదు అన్నట్టుగా పరిస్థితి ఉండగా, మేమున్నామంటూ అన్ని వేళలా స్పందించే బోర్డు మాజీలు సైతం ఈ వ్యవహారంలో తమకెందులే అన్నట్లుగా కాలం వెల్లదీస్తుండగా, మరి నిర్లక్ష్యంతో పోయే ప్రాణాలకు బాధ్యులు ఎవరంటే మాత్రం అందుకు అందరూ ఆ భగవంతుడే దిక్కు అన్నట్లుగా చూస్తూ ఉండడం విశేషం. మానవాళి జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, పుట్టిన బిడ్డ నుంచి వృద్ధాప్య దశ వరకు వారి నిజ జీవితంలో అవసరాలకు తగ్గట్టుగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ స్టాల్స్ అందరినీ అబ్బురపరిచింది. ఇది లేదు అనే ప్రస్తావన లేకుండా అన్ని రకాల హోమ్ నీడ్ వస్తువులతో పాటు మానవాళి జీవితంలో నిత్యం వెంట ఉండే వస్తువుల వరకు, సిటీ లైఫ్తో మొదలుకొని ప్రయాణం చేసే వాహనాల వరకు అన్నింటి ఒక చోట చేర్చి ఏర్పాటు చేసిన పెన్ మహోత్సవం 2024 విజయవంతంగా ముగిసింది. సిక్ విలేజ్ రాజరాజేశ్వర గార్డెన్ కస్టమర్లతో కిక్కిరిసిపోగా 150 స్టాల్స్ తో తమకు నచ్చిన వస్తువులను, సామాగ్రిని కొనుగోలు చేస్తూ కస్టమర్లంతా ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అప్పుడు సప్లయర్స్ ఉంటారు, వెండర్స్ ఉంటారు. మా యొక్క ముఖ్య ఉద్దేశము సప్లయర్ వెండర్ కనెక్టివిటీ, ఒకరికొకరిని కనెక్ట్ చేయడము. ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా కనెక్ట్ అయిన వాళ్ళు తప్పకుండా వారి ప్రోడక్ట్స్ని, సర్వీసెస్ని నమ్మకంగా, అదేవిధంగా సరసమైన ధరలకు ఇస్తారు.
2021 నవంబర్ 28వ తేదీన పెన్ సంస్థ ఉద్భవించింది. పెన్ అంటే పటేల్ ఎంటర్ప్రైజెస్ నెట్వర్క్ కాగా రాష్ట్రాల వారీగా వివిధ రంగంలో పేరు గడించిన వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, నిపుణులు ఈ సంస్థలో మెంబర్గా ఉన్నారు. పటేల్ టీంతో ఈ పెన్ టీం ఏర్పాటు కాగా 25,000 రిజిస్టర్ మెంబర్తో అతిపెద్ద సంస్థగా పెన్ అవతరించింది. 150 మంది వాలంటీర్లతో, 100 మంది మెంటర్స్తో ఆలోచనతో పెన్ ముందుకు సాగగా దేశాలు దాటి దుబాయ్తో పాటు దేశవ్యాప్తంగా 26 చోట్ల సమావేశాలను నిర్వహించి పటేల్స్ ను ఏకం చేసి సప్లయర్స్, వెండర్స్ మధ్య బాండ్ను కలుపుతూ పెన్ మహోత్సవం శ్రీకారం చుట్టింది.
25,000 మంది వరకు రిజిస్టర్డ్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 150 వరకు వాలంటీర్స్, ఒక 100 మంది వరకు మెంటర్స్ గ్రూప్ ఉంటారు. మెంటర్స్ అంటే అందరూ పెద్దవాళ్ళు, ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ కలిగి ఉండి మిగతా బిజినెసెస్ కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, వీటన్నిటిలోనూ వాళ్ళు ఎంతగానో రాణించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మేము కొత్తగా ప్రోగ్రామ్స్ అన్ని ప్లాన్ చేస్తుంటాం.
మెంటర్స్ తో పాటు అసోసియేషన్ సభ్యుల ఆలోచన మేరకు రాజరాజేశ్వర గార్డెన్ లో 2 రోజుల పాటు పెన్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయగా 10,000కు పైగా కస్టమర్లు స్టాల్స్ సందర్శించడంతో ఇంతటి విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. 25వ తేదీన 150కి పైగా స్టాల్స్ తో పెన్ మహోత్సవం 2024 శ్రీకారం చుట్టగా గృహాలంకరణ వస్తువులతో మొదలుకొని మానవ జీవితంలో నిత్యం ఉపయోగించే వస్తువుల వరకు, పండ్లు తినుబండారాలతో మొదలుకొని స్పెషల్ ఐటమ్స్ వరకు, హోమ్ లైఫ్ స్టైల్ ఫ్యాషన్ ట్రెండ్తో మొదలుకొని వాహనాల వరకు అన్నిటినీ ఒకచోట చేర్చగా, ఇక చిన్నారుల కోసం ప్రత్యేకంగా కార్టూనిస్ట్ ఆర్టిస్ట్ సిరంశెట్టి ఆనంద్ వేసిన చిత్రాలు ఎగ్జిబిషన్లో పొందుపరచగా, బిక్స్ తో రూపొందించిన రోబోలు, హోమ్ థియేటర్స్, ఇండ్ల నిర్మాణానికి వినియోగించే సిమెంటుతో మొదలుకొని గృహ అలంకరణ సామాగ్రి వరకు, నాణ్యతతో కూడిన ఫ్యాషన్ డ్రెస్సులతో పాటు జ్యువెలరీ వరకు అన్నిటినీ ఒక చోట చేర్చి ఈ స్టాల్ను ఏర్పాటు చేయగా 25, 26 తేదీలో జరిగిన ఈ పెన్ ఉత్సవానికి మంచి స్పందన వచ్చింది. నేటితో పెన్ మహోత్సవం ముగియగా చివరి రోజున కల్చరల్ ప్రోగ్రామ్స్ తో పాటు పలు పోటీలను నిర్వహించారు.
ఒక ఎగ్జిబిషన్, ట్రేడ్ ఫేర్ అందరినీ ఒకే వేదిక పైన ఒకే రూఫ్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో పెన్ మహోత్సవ్ అనేటువంటి కార్యక్రమాన్ని మే 25, 26 2 రోజులుగా చేస్తున్నాము.
పటేల్ నెట్వర్క్ తో రూపొందించిన పెన్ మహోత్సవం 2024లో కుటుంబ సమేతంగా నగరంలోని ఉన్న ప్రముఖులతో పాటు ప్రతి ఒక్కరూ భాగస్వామిగా మారి విజయవంతంతో తోడ్పాటు అందించగా, మార్కెట్ల చుట్టూ తిరిగి అన్ని ట్యాక్సులు కట్టి చివరకు భారీ వ్యయాన్ని భరించకుండా నేరుగా సప్లయర్ వెండర్ మధ్య సయోధ్యను కుదిర్చి వారి చెంతకే నేరుగా సామాగ్రి అందించేలా ఒప్పందానికి పెన్ చేసిన ప్రయత్నం ఫలించగా, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలతో ప్రజల ముందు నిలిచేందుకు సిద్ధమవుతుంది పటేల్ టీం సభ్యులు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781. Martial arts లో గోల్డ్ మెడల్ సాధించిన సాయి కుమార్ ను మాజీ మంత్రి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ అభినందించారు. మలేషియాలో జరిగిన ఒకినోవా మార్షల్ ఆర్ట్స్ కరాటే పోటీలో పాల్గొన్న గోల్డ్ మెడల్ సాధించిన సాయి కుమార్ కంటోన్మెంట్ కు ఆనిముత్యమని ఈటల రాజేందర్ అభినందించారు. నిరుపేద కుటుంబానికి చెందిన సాయి కుమార్ కు అన్ని విధాలుగా అండదండగా ఉంటామని ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని సాయి కుమార్ సాధించిన విజయాన్ని ఈటల రాజేందర్కు తెలియజేశారు. దీంతో సదాకేశ్వరరెడ్డి నివాసంలో సాయి కుమార్ కు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈటల రాజేందర్తో పాటు సదాకేశ్వరరెడ్డి సాయి కుమార్ అభినందనలతో ముంచెత్తారు. మార్షల్ ఆర్ట్స్ లో రాణిస్తూ భారతదేశ ఖ్యాతిని నలుమూలకు చాటుతున్న సాయి కుమార్ ను అన్ని విధాలుగా అండదండగా ఉంటామని సదాకేశ్వరరెడ్డి హామీ ఇచ్చారు. ఎంపీగా ఈటల రాజేందర్ గెలుపొందితే కేంద్ర ప్రభుత్వం నుంచి సాయి కుమార్ కు ప్రోత్సాహాన్ని అందించాలని ఈటల రాజేందర్కు సదాకేశ్వరరెడ్డి కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయం సైతం క్రీడాకారులను ప్రోత్సహించడమేనని, తన వంతు సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని ఈటల రాజేందర్ తెలిపారు. మొత్తానికి కంటోన్మెంట్ చెందిన మార్షల్ ఆర్ట్స్ వీరుడికి సహాయం అందించేందుకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి తన వంతు ప్రయత్నాన్ని చేస్తూ క్రీడాకారుడికి సహకారంగా నిలుస్తున్నారు.
మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ ఎస్సీ యువజన సంక్షేమ సంఘం ఎన్నికలు ఆదివారం జరిగాయి. ప్రతి సంవత్సరం నూతన కమిటీని ఎన్నికల ద్వారా ఎంపిక చేస్తున్నారు. అంబేద్కర్ నగర్ అభివృద్ధి లక్ష్యంగా సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశారు. అంబేద్కర్ నగర్ వాసులు ప్రతి ఇంటి నుంచి ఓటు హక్కును వినియోగించుకుని నూతన కమిటీని ఎంపిక చేసుకుంటున్నారు. ఎస్సీ యువజన సంక్షేమ సంఘం ఎన్నికల్లో 57 ఓట్ల మెజార్టీతో జంగిటి పరశురాం అధ్యక్ష పదవిని దక్కించుకున్నారు. శివకుమార్పై 57 ఓట్ల మెజార్టీ పరశురాంకు దక్కింది. సంఘం ఉపాధ్యక్షుడిగా అశోక్, జనరల్ సెక్రటరీగా శ్రీకాంత్, జాయింట్ సెక్రటరీగా అభిషేక్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా తాటికాయల జాన్లో గెలుపొందారు. 57 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన జంగిటి పరశురాములు సంఘం సభ్యులు అభినందించారు. అంబేద్కర్ నగర్ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేయనున్నట్లు పరశురాం తెలిపారు. తనకు ఓట్లు వేసి గెలిపించిన అంబేద్కర్ నగర్ వాసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ నగర్లో సంబరాలు నిర్వహించుకున్నారు. క్రీడాకారులకు కంటోన్మెంట్ పెట్టింది పేరని, ఆ ఖ్యాతిని కాపాడుతూ కొత్త క్రీడాకారులను తయారు చేసే విధంగా వేసవిలో శిక్షణా శిబిరాలను కొనసాగించడం జరుగుతుందని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి క్రీడా మైదానంలో వేసవి శిక్షణా శిబిరాలు ఈ నెల 13వ తేదీన ప్రారంభం కాగా జూన్ 2వ తేదీన ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అందులో భాగంగా ఎన్నికల కోడ్ను పురస్కరించుకొని హంగు ఆర్భాటాలు లేకుండా వేసవి శిక్షణా శిబిరాలను కొనసాగించడంతో పాటు క్రీడాకారులకు స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున సహకారం అందిస్తున్నారు. అసోసియేషన్ చైర్మన్ గా ఉన్న జంపన ప్రతాప్ ఈరోజు గ్రౌండ్ పరిశీలించడంతో పాటు 24 సంవత్సరాలుగా అసోసియేషన్ తరఫున వేసవి శిక్షణా శిబిరాలు కొనసాగిస్తూ స్పోర్ట్స్ మెటీరియల్ తో పాటు ట్రాక్ సూట్లను అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈరోజు తమ వంతుగా సహకారాన్ని అందజేయగా కార్యక్రమంలో సాయిబాబా, కరణ్ సింగ్, యాదగిరి, ప్రభు, సుధీర్తో పాటు పలువురు పాల్గొన్నారు. SBR groups of educational institutes nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. వారంతా తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు. టీడీపీలో కొనసాగుతూ కంటోన్మెంట్లో పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న నాయకులు ఎన్నికల్లో పార్టీలు మారాలని ఆఫర్లు వచ్చినప్పటికీ తమ గుర్తింపు ఇచ్చిన పార్టీని వీడకుండా కొనసాగుతూ తెలుగు తమ్ముళ్లుగా ప్రత్యేకతను చాటుకుంటున్నారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేలా ముఖ్య నాయకుల సమావేశాన్ని బొల్లారంలో ఏర్పాటు చేశారు. ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సమావేశాన్ని కొనసాగించారు. ఈ నెల 28న ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్లో పలు కార్యక్రమాలు నిర్వహించాలని తీర్మానించుకున్నారు. ఎన్టీఆర్ జయంతి రోజు కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా ఎన్టీఆర్ విగ్రహాల వద్ద జయంతి వేడుకలు అట్టహాసంగా నిర్వహించి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని టీడీపీ నాయకులు నిర్ణయించుకున్నారు. తోట ముత్యాలమ్మ దేవాలయం వద్ద జరిగిన సమావేశంలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. సీనియర్ నాయకులు మధుసూదన్ రావు, జిఆర్ శ్రీనివాస్, ప్రతాప్, చంద్రశేఖర్, సుదర్శన్, నాగరాజ్ గౌడ్, అనిల్ కుమార్, శ్రీనివాస్ యాదవ్, పాండు, మహేందర్, శంకర్ యాదవ్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం తోటి ఎన్టీఆర్ పుట్టిన దినం ఘనంగా చేయాలని దీని మీద చర్చించి నిర్ణయం తీసుకొని ఆ రోజు మాత్రం ప్రోగ్రాం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
బత్రి తేలి నాయక్ సేవా చారిటబుల్ ఫౌండేషన్ వారి ఆహ్వానంతో అతిథిగా పాల్గొనడంతో పాటు వారి సాంప్రదాయ పద్ధతిలో ప్రత్యేక పూజలో పాల్గొని మరింత గుర్తింపును కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దక్కించుకున్నారు. శ్రీ మా భగవత్ కా విశాల్ జాగరణ్ కార్యక్రమంలో అట్టహాసంగా సాగగా కాచిగూడ బాత్రి తేలి సంఘ్ భవన్లో జరిగిన కార్యక్రమానికి అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ను ఆహ్వానించారు. పతి సమేతంగా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చిన కార్పొరేటర్ దీపికను ఘనంగా సన్మానించడంతో పాటు జ్ఞాపికను నిర్వాహకులు అందజేశారు. తనకు ఈ అవకాశం దక్కడంపై కొంతం దీపికా నరేష్ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు అమ్మవారి ఆశీర్వచనాలతో అందరికీ శుభమే జరగాలని కోరుకున్నట్లు దీపిక తెలిపారు.
सफल नहीं होगा। तो हम गणेश भगवान से कहते हैं कि प्रभु।
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసిన ఆ నాయకుడు ఆ భగవంతుని సన్నిధిలో మొక్కులు తీర్చుకుని స్వామివారి ప్రసాదాన్ని అభ్యర్థికి అందజేసి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లికి చెందిన బద్దం బలవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు 1వ వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికలు ముగిసిన అనంతరం తీర్థయాత్రలకు వెళ్లి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలవని పూజలు నిర్వహించి స్వామివారి ప్రసాదాన్ని శ్రీ గణేష్ కు అందజేసి తన భక్తిని చాటుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని కుటుంబ సమేతంగా బద్దం బలవంత్ రెడ్డి దర్శించుకున్నారు. అరుణాచలంలో గిరి ప్రదర్శన చేసి మొక్కులు తీర్చుకున్నారు. తీర్థయాత్రలు ముగించుకుని వచ్చిన బలవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ను ఆదివారం కలిసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. స్వామివారి అనుగ్రహంతో శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలుస్తారన్న ధీమాను బలవంత్ రెడ్డి వ్యక్తం చేశారు.
మనం గెలవాలి, మనం గెలవాలి.
మాజీ మంత్రి మహమ్మద్ అలీతో కలిసి ఉర్సు వేడుకల్లో పాల్గొనడంతో పాటు మైనార్టీ మత పెద్దల ఆశీర్వాదాలను బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత అందుకున్నారు. దర్గాలో జరిగిన ఉర్సు వేడుకల్లో నిర్వాహకులు అఖ్తర్, మోను, అష్రఫ్ యూసుఫ్ల ఆహ్వానంతో బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో కలిసి నివేదిత పాల్గొన్నారు. దర్గాలో ఉర్సు షరీఫ్ వేడుకలు ఘనంగా జరగగా అతిథులుగా విచ్చేసిన నాయకులకు పూలదండలతో పాటు శాల్వాతో నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి మహమ్మద్ అలీతో కాసేపు ముచ్చటించడంతో పాటు ప్రస్తుత కంటోన్మెంట్ పరిస్థితులను టిఎన్ శ్రీనివాస్ తెలియజెప్పారు. కులమతాలకు అతీతంగా జరిగిన పలు కార్యక్రమాల్లో అతిథిగా పాల్గొనడంతో పాటు వారి దీవెనలు కంటోన్మెంట్ ఉప ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ అందుకున్నారు. కంటోన్మెంట్లో పలు చోట్ల ఉరుసు షరీఫ్తో పాటు ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొనగా అతిథిగా విచ్చేసిన ఆయనను శాలువాతో కప్పి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ 3వ వార్డు కార్ఖానాలో అన్వర్ ఉర్స్ ఈ షరీఫ్ హజ్రత్ ఇలాం మహబూబ్ ఖాద్రి వేడుకల్లో అతిథిగా శ్రీ గణేష్ పాల్గొన్నారు. ముస్లిం మత పెద్దలతో కలిసి ప్రార్థనలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులో సీతారామపురం నల్లపోచమ్మ ఆలయంలో 28వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకల్లో పాల్గొనడంతో పాటు నిర్వాహకులు ప్రవీణ్ యాదవ్ ఆహ్వానంతో ఆలయంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. పలుచోట్ల జరిగిన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అక్కడ చూడండి.
కంటోన్మెంట్ 3వ వార్డులో జరిగిన ఉర్సు వేడుకల్లో నిర్వాహకుల ఆహ్వానంతో బీజేపీ నేతలు పాల్గొన్నారు. నిర్వాహకులు ఖలీల్ ఆహ్వానంతో మహంకాళి జిల్లా బీజేపీ స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ వేడుకల్లో పాల్గొనడంతో పాటు నిర్వాహకులు సన్మానాన్ని అందుకున్నారు. ఉర్సు ఈ షరీఫ్ ఆఫ్ హజరత్ లాల్ దర్గాలో ఈ వేడుకలు నిర్వహించగా భారీ ఎత్తున మైనార్టీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కలీం, నజీర్ హుస్సేన్తో పాటు పలువురు బిఎన్ శ్రీనివాస్ కు ఆహ్వానం పలకగా వారి ఆహ్వానంతో కార్యక్రమంలో పాల్గొని ప్రార్థనలు నిర్వహించగా అతిథిగా ఆహ్వానంతో విచ్చేసిన బిఎన్ శ్రీనివాస్ ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. మత పెద్దల ఆశీర్వచనాలు అందుకోవడంతో పాటు విజయాన్ని అందించాలంటూ ఉర్సు షరీఫ్ వేడుకల్లో ఉప ఎన్నికల బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత సాయన్న ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కంటోన్మెంట్ కాకాగూడలో జరిగిన ఉర్సు షరీఫ్ వేడుకలో అతిథిగా నివేదిత పాల్గొనడంతో పాటు స్థానిక నేతలతో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య ప్రార్థనలు ముగిసిన అనంతరం స్థానిక బీఆర్ఎస్ నేతలతో కలిసి ముస్లిం మత పెద్దల ఆశీర్వచనాలతో పాటు సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు రావుల సతీష్, శ్రీనివాస్ గిరి, జిత్తు, మాన్యం, వజీద్, అబ్బు అస్లాంతో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కోసం దర్గాలో బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోండా డివిజన్ మైనార్టీ నాయకుడు బషీర్ తన కుటుంబ సభ్యులతో కలిసి జహంగీర్ పీర్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు చాదర్ను పూలమాలలతో సమర్పించారు. భారీ మెజార్టీతో నివేదిక గెలుపును ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు బషీర్ తెలిపారు. కుటుంబ సభ్యులతో కలిసి దర్గాను దర్శించుకోవడంతో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. కొండగట్టు శ్రీ వీరాంజనేయ జయంతి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణంలో నేత పనిని ప్రారంభించారు. కంటోన్మెంట్కు చెందిన సికింద్రాబాద్ గణపతి దేవాలయం మాజీ ధర్మకర్త జయరాజ్ సారథ్యంలో కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో పట్టు వస్త్రాల తయారీకి శ్రీకారం చుట్టారు. చొప్పదండి ఎమ్మెల్యే సత్యం చేతుల మీదుగా పట్టు వస్త్రాల నేత పనులను ప్రారంభించారు. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడం జరుగుతుందని పద్మశాలి చేనేత కళాకారుల సభ్యులు గుర్రం శ్రీను, సంతోష్, సురేందర్, కరుణాకర్, తిరుపతి తదితరులు తెలిపారు.
ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడండి, మంచి నడవాలా, మీ యొక్క వస్త్రం మంచి అద్భుతంగా.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.